Hi viewers, welcome to my YouTube channel Anshu Tuffy Sarees. ఈ రోజు మనం చూడబోయే సారీస్ అన్ని కూడా బనారసి జార్జెట్ లో ఉన్నటువంటి సారీస్ చూడబోతున్నామండి. ఇక్కడ టూ నెంబర్స్ ఇస్తున్నాం. పైన నెంబర్ వచ్చేసి అన్షు టఫీ సారీస్ నెంబర్, కింద డైలీ వేర్ సారీస్ నెంబర్. దీనికి రెండింటికి కూడా అండి గూగుల్ పే ఉంది, ఫోన్ పే ఉంది అండ్ వాట్సాప్ ఉంది. ఏదైనా గూగుల్ పేకి కానీ ఫోన్ పేకి కానీ ఒక నెంబర్ కనుక సరిగ్గా వర్క్ చేయకపోతే ఇంకొక నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్కి పే చేసేయండి. ఓకే, చేసేసి మీరు ఫస్ట్ ఏ నెంబర్కి అయితే అన్షు టఫీ నెంబర్కి కాంటాక్ట్ అయ్యారనుకోండి, డైలీ వేర్ శారీస్కి పే చేసినా కూడా మీరు అన్షు టఫీకే మీరు ఆ స్క్రీన్ షాట్ పెట్టండి. పే చేసింది డైలీ వేర్ శారీస్ నెంబర్ కదా అని చెప్పి మళ్ళీ డైలీ వేర్ శారీస్ నెంబర్కి పెట్టారనుకోండి, ఆల్రెడీ మీరు అన్షు టఫీకి టచ్లో ఉన్నారు కదా, వాళ్ళు మీకు నోట్ చేసుకుంటూ ఉంటారు అనమాట. అందుకని ఎక్కడ పే చేసినా కానీ ఫస్ట్ మీరు ఏ నెంబర్కి అయితే కాంటాక్ట్ అయ్యారో అదే నెంబర్కి ఆ స్క్రీన్ షాట్ పెట్టండి, ఏం పర్వాలేదు. ఓకే, మీ అందరికీ తెలుసు ఆఫర్ శారీస్ పెడుతున్నాం ఈ మధ్యకాలంలో. సింగిల్ శారీసే ఉన్నాయండి, ఎక్కువ తేయడానికి ట్రై చేశాను కానీ దొరకలేదు. అలాగే జార్జెట్ మెటీరియల్లో మంచి కలెక్షన్స్ అనేది ఆర్డర్ చేశాము. అవి ఈ రోజు ఈవినింగ్కి మనకి పార్జల్స్ వస్తాయి. రేపు ఈవినింగ్ నుంచి ఆఫర్ శారీస్ పెడతాను జార్జెట్స్లో. మనకి nine hundred eight hundred rupees saris కూడా మనకి చాలా తక్కువ రేట్కి వచ్చినాయి అనమాట. అవన్నీ కూడా మనకి ఏంటంటే దాంట్లో కూడా కొన్ని సింగిల్స్, డబుల్స్, త్రిబుల్స్ అలా మాత్రమే వచ్చాయి, ఎక్కువ క్వాంటిటీ అయితే దొరకలేదు. కాకపోతే అంత మంచి క్వాలిటీ ఉన్నటువంటి శారీస్ ఎందుకు మిస్ చేయాలి, కొంతమందికైనా మనకి ఉంటుంది కదా అన్నట్టు మేము ఒక ఫైవ్ హండ్రెడ్ శారీస్ అయితే తీసుకొచ్చాం. దాంట్లో రెండు రెండు ఉన్నాయి, మూడు మూడు ఉన్నాయి, ఒక్కొక్కటి కూడా ఉన్న శారీస్ ఉన్నాయి అన్నమాట. సో వీడియోస్ అన్నీ మావి రెగ్యులర్గా చూస్తూ ఉండండి, మంచి కలెక్షన్స్ పెడతాము. చక్కగా చూసి ఈ సంక్రాంతికి చక్కగా ఆర్డర్ చేసేసుకోండి. సంక్రాంతికి అంటే ఆ దగ్గరగా వచ్చే వరకు వెయిట్ చేయకుండా కొంచెం ముందుగానే ఆర్డర్ చేసుకుంటే మీకు ఫాల్ కుట్టించుకోవడానికి కానీ బ్లౌజ్ కుట్టించుకోవడానికి కానీ హడావిడి లేకుండా పర్ఫెక్ట్గా కుట్టించుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. ప్రతి సారీకి అండి మేము నంబర్స్ ఇస్తాం. ఇలా నంబర్ ప్రకారం మీరు ఆర్డర్ చేసుకోండి, నంబర్ ప్రకారం స్క్రీన్ షాట్ తీయండి, మా వాట్సాప్ నెంబర్కి పంపించండి. ఆ కింద ఈ సారీ ఉంటే అమౌంట్ పే చేస్తామని కన్ఫర్మేషన్ అయితే ఇవ్వండి, ఆ తర్వాత అడ్రస్ ఇవ్వండి. ఇంకొక విషయం ఏంటి అంటే ఒక సిస్టర్ మనం ఏదైతే అమౌంట్ రేట్ పెడుతున్నామో దాంట్లో మనకి ఫ్రీ షిప్పింగ్ కూడా ఇచ్చారు. నేను నేను వెళ్ళినప్పుడు అడిగితే వాళ్ళు చెప్పారు దీంట్లో ఐదు వందల రూపాయల చీర కూడా ఉందండి, ఐదు వందల రూపాయల సారీ తీసుకున్నారనుకో మీరు seven ninety nine free shipping ఇచ్చేసేయచ్చు, అయినా కూడా మీకు ఒక టూ హండ్రెడ్ లాభం అయితే వస్తుంది అని చెప్పారు. కానీ మనకి క్లాత్ ఇంపార్టెంట్ కాబట్టి నేను ఇంకా సింగిల్ శారీ ఫ్రీ షిప్పింగ్ అనేది లేదు అండి. ఏవైనా టూ శారీస్ తీసుకుంటే కనుక మీరు ఫ్రీ షిప్పింగ్ తీసుకోవచ్చు, కానీ సింగిల్ శారీ అయితే మాత్రం షిప్పింగ్ ఛార్జ్ అనేది ఉంటుంది. క్వాలిటీ చూడండి ఫస్ట్. ఐదు వందల రూపాయలు అయితే నాకు త్రీ హండ్రెడ్ రూపీస్ లాభం వచ్చినప్పుడు టూ హండ్రెడ్ నాకు వచ్చినా హండ్రెడ్ రూపీస్ కొరియర్కి పోయినా పర్వాలేదు అని నేను ఇచ్చేయచ్చు, కానీ వీటిల్లో ఇవ్వడానికి లేదు కాబట్టి టూ శారీస్ అనుకోండి, ఒకసారి లాభం మనకు వచ్చినా ఒకసారి లాభం మనకి కొరియర్కి పోతుంది, ఆ కాన్సెప్ట్ అనమాట. ఓకే, పైన ఒక జిగ్జాగ్ బోర్డర్ ఇచ్చారు ఇట్లా.
జిగ్జాగ్ బోర్డర్ ఇచ్చారు. మధ్యలో అంతా కూడా చిన్న బుటీ ఫ్లవర్ మోడల్ తీసుకున్నారు. అండ్ లాస్ట్ లో వచ్చేసరికి జిగ్జాగ్ తో పాటు క్రీపర్ డిజైన్ కూడా వచ్చింది. చూడ్డానికి అయితే మాత్రం అండి అన్ని కూడా మీకు కెమెరాలో ఒకటే క్వాలిటీ లాగా కనిపిస్తాయి. ఏది ఫైవ్ హండ్రెడ్ శారీ అయినా ఇప్పుడు మేము సేల్ చేసే శారీ అయినా ఒకటే లాగా కనిపిస్తాయి. క్లాత్ పట్టుకుంటే మాత్రమే మీకు ఆ వేరియేషన్ తెలుస్తుంది. ఇప్పుడు నేను ఆర్డర్ ఇచ్చిన శారీస్ లో అండి ఒకటే టైప్ ఆఫ్ డిజైన్ లో డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ లో కూడా నేను తెప్పించా. ఎందుకు అంటే మీకు మీకు తెలియడం కోసం. డిజైన్ సేమ్ ఉంటదండి, క్వాలిటీ చూస్తే ఇదేమో కొంచెం స్టిఫ్ మెటీరియల్, ఇదేమో కొంచెం ఫాలింగ్ మెటీరియల్ ఉంది. ఆ క్వాలిటీ కూడా తెప్పించాను, ఎందుకంటే వేరే చోట చూసి వాళ్ళు తక్కువ పెట్టారు మీరు ఎక్కువ పెట్టారు అని అడగడానికి ఛాన్స్ ఉంటుంది కాబట్టి అది కూడా నేను చూపించేసాను అనుకోండి, ఇంకొకరు నన్ను క్వశ్చన్ చేసే ఛాన్స్ ఉండదు, వాళ్ళకి ఆ అవకాశం కూడా నేను ఇవ్వను కూడా. ఓకే, ఇది మనకి పళ్ళు ఇలా వచ్చింది. ఫ్యాబ్రిక్ పరంగా అయితే మాత్రం బనారసి జార్జెట్లో చాలా బాగుంది మనం సేల్ చేసేది. ఓకే, ఇది బ్లౌజ్ ఇలా వచ్చింది. బ్లౌజ్ బనారస్ జార్జెట్లో నేను టూ శారీస్ తీసుకున్నానండి. ఒకటి పర్పుల్ కలర్, ఒకటి బ్లాక్ కలర్ శారీస్ తీసుకున్నాను. అంటే క్వాలిటీ నాకు నచ్చింది, సాఫ్ట్ మెటీరియల్ వచ్చిందని చెప్పేసి. శారీ లుక్ ఇది. మిగిలిన శారీస్ అన్ని కూడా మ్యాట్ మీద మీకు చూపిస్తాను. ఒక టూ టు త్రీ వీడియోస్ వరకు కూడా మన దగ్గర బనారస్ జార్జెట్కి సంబంధించి శారీస్ అవైలబుల్ ఉన్నాయి. అవన్నీ కూడా కలర్స్ మంచి మంచి కలర్స్ ఉన్నాయి దాంట్లో కూడా. అవన్నీ కూడా వన్ బై వన్ వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తూ ఉంటాను. చక్కగా వీడియో నేను టైమింగ్స్ చెప్తానండి రేపటి నుంచి, ఏ టైమింగ్లో సెకండ్ వీడియో అప్లోడ్ చేస్తాం, ఏ టైంలో థర్డ్ వీడియో అప్లోడ్ చేస్తామని. కొంచెం మీరు టైమింగ్స్ చెప్తాను కాబట్టి వెంటనే చూసి ఆర్డర్ చేసుకోండి, ఎందుకంటే దాంట్లో సింగిల్ శారీ కాన్సెప్ట్ కూడా ఉంది కదా. సో వెంటనే మీరు ఆర్డర్ చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది నేను టైమింగ్ చెప్పినట్లయితే, దానికోసం అని చెప్పేసి. ఇప్పుడు మ్యాట్ మీద చూద్దాం. శారీ నెంబర్ టూ, పైన ఒక బోర్డర్ ఇచ్చారు. ఇప్పుడు నేను కట్టుకున్న శారీ ఏదైతే ఉందో అదే కలర్ కాంబినేషన్ లో డిజైన్ చేంజ్ లో చూపిస్తున్నానండి. చిన్న చిన్న పోల్కా డాట్స్ ఇచ్చారనమాట. కింద మనకి మామిడి పిందెల డిజైన్ అనేది ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా కవర్ అవుతుంది. ఇది మనకి మిడిల్ పార్ట్ డిజైన్. ఈ శారీలో ఇది వచ్చేసి మనకి పళ్ళు, పళ్ళు అనేది ఇలా ఇచ్చారు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ఉంటుంది. మనకి త్రీ వీడియోస్ వరకు పెడుతున్నామండి ఓవరాల్ డే మొత్తంలో, కాబట్టి మీరు చక్కగా చూసుకుని ఏవైనా టూ శారీస్ ఆర్డర్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఒక హండ్రెడ్ రూపీస్ వరకు మీరు సేవ్ చేసుకోవచ్చు. శారీ నెంబర్ త్రీ, ఇది మనకి కొంచెం ఫ్రంట్ పార్ట్ వరకు కూడా బోర్డర్, అంటే శారీలో వేరే డిజైన్ వస్తుందండి. కుచ్చిళ్ళు మొత్తం ఈ డిజైన్ వస్తుంది, స్మాల్ డిజైన్. ఇక్కడ మనకి ఒక బోర్డర్ ఇచ్చారు. అదంతా కూడా మనకి థ్రెడ్ వీవింగ్ బోర్డర్ అండి, జరీ అయితే కాదు, ప్రింట్ కూడా కాదు. కింద చూడండి సర్కిల్స్ లాగా అప్ అండ్ డౌన్ వచ్చేలాగా ఫ్లవర్స్ ఇచ్చారు. ఇక్కడ మనకి షోల్డర్ పార్ట్ లో వచ్చేలాగా ఇది కొంచెం మనకి యాడ్ అవుతుందండి. ఇక్కడ ఈ పార్ట్ వరకు, ఫ్రంట్ పార్ట్ వరకు కూడా డిజైన్ అనేది కొంచెం చేంజ్ అవుతుంది. ఇట్లా జిగ్జాగ్ మోడల్ ఇచ్చారు. అండ్ పళ్ళు వచ్చేసరికి చిన్న బోర్డర్ స్టైల్ లాగా తీసుకున్నారనమాట. దీంట్లో మనం బ్లౌజ్ చూద్దాం. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ఉంటుంది. ఇది మనకి లక్స్ గ్రీన్ కలర్ లో కొంచెం డార్క్ కలర్ వచ్చింది. శారీలో మనకి డిజైన్ అంతా కూడా ఆల్ ఓవర్ ఫుల్ ఉంటుంది. శారీ నెంబర్ వచ్చేసి త్రీ.
శారీ నెంబర్ ఫోర్, ఇది నావీ బ్లూ కలర్ శారీ అండి. శారీలో పైన బోర్డర్ ఇలా వచ్చింది. అలాగే మనకి కింద బోర్డర్ అనేది కొంచెం ఫ్లవర్స్ అప్ అండ్ డౌన్ ఇచ్చారు. అండ్ పైన ఉన్న బోర్డర్ కూడా యాడ్ చేశారు. ఇది మనకి కుచిళ్ళ పార్ట్ లో వస్తుందండి. బిగ్ ఫ్లవర్స్ లాగా ఇచ్చారు కుచిళ్ళ పార్ట్ లో. ఓకే, ఇవన్నీ కూడా two saris and three saris మాత్రమే ఉన్నవి చూపిస్తున్నాను నేను, అంతకన్నా ఎక్కువైతే క్వాంటిటీ లేవు. ఇది మనకి డైమండ్ డిజైన్ తో వచ్చింది. అండ్ ఇక్కడ వచ్చేసరికి మనకి చక్కగా కొంచెం హెవీగా కనిపించేలాగా పళ్ళు అనేది డిజైన్ చేశారు. బ్లౌజ్ కూడా చూడండి ఎంత బ్రైట్ గా నిండుగా కనిపిస్తుందో ఫ్లవర్స్ డిజైన్ తో. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది. డబుల్ శారీస్, త్రిబుల్ శారీస్ ఉన్నవి మాత్రం ఈ వీడియోలో చూపిస్తున్నాను. సింగిల్ శారీస్ ఉన్నవి నెక్స్ట్ ఇంకొక వీడియో పెడతాను. శారీ నెంబర్ ఫైవ్, ఇది copper sulphate blue colour and peacock blue colour కూడా చెప్పొచ్చు. పైన వచ్చేసరికి డైమండ్ డిజైన్ లాగా ఒక చిన్న బోర్డర్ ఇచ్చారు. మధ్యలో అంతా కూడా మీడియం సైజ్ బూటీ ఇచ్చారు. ఆ తర్వాత కింద మనకి ఒకటి సర్కిల్ లైన్ ఫ్లవర్ పైన ఉన్నటువంటి బోర్డర్ యాడ్ చేశారు. ఇది మిడిల్ పార్ట్ లో డిజైన్ అండి, బాడీ పార్ట్ లో డిజైన్ ఇది. ఇది మనకి పళ్ళు పార్ట్ అన్నమాట. క్వాలిటీ మాత్రం సూపర్ ఫైన్ క్వాలిటీ అనేది ఉంటుంది. ఇది మనకి బ్లౌజ్ పార్ట్. ఓకే, నంబర్తో సహా స్క్రీన్ షాట్ తీయండి. అలాగే మా స్క్రీన్ మీద డేట్ కూడా మేము మెన్షన్ చేస్తున్నాం, మేము కన్ఫ్యూజ్ అవ్వకుండా చక్కగా చూసుకుని ఆర్డర్ చేసుకోండి. శారీ నెంబర్ సిక్స్, ఇది వచ్చేసి మంచి బ్రైట్ పీచ్ కలర్ అండి. పైన వచ్చేసరికి డైమండ్ బోర్డర్ ఇచ్చారు. మధ్యలో అంతా కూడా డిజైన్ అనేది మీడియం సైజ్ బుటీ ఉంటుంది. కింద డిజైన్ అనేది మళ్ళీ మనకి చేంజ్ ఉంటుంది. ఓకే, ఈ శారీలో ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్. పళ్ళులో చూడండి మ్యాంగో డిజైన్ అనేది ఎంత మంచిగా ఇచ్చారు. అలాగే ఇక్కడ కూడా మనకి కొంచెం tree type of design add చేశారు. అండ్ బ్లౌజ్ చూద్దాం, బ్లౌజ్ ఇలా వచ్చింది. శారీ మీకు టోటల్ గా లుక్ వైజ్ ఇలా ఉంటుంది. Peach colour, dark peach colour, sari number six. Sari number seven, Lux green colour లో dark colour, emerald green colour అని కూడా చెప్పొచ్చు. మీడియం సైజ్ బూటీతో మనకి డిజైన్ ఇలా వచ్చింది. కింద బోర్డర్ చూడండి, సర్కిల్ లాగా డిజైన్ చేశారు బోర్డర్ అనేది. కలర్ కాంబినేషన్స్ అయితే అన్ని చాలా బాగున్నాయండి. ఎవరికైనా పెట్టుబడిగా కానీ గిఫ్ట్ లాగా కానీ ఇవ్వడానికి కూడా చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్. మొత్తం కన్ఫ్యూజ్ కన్ఫ్యూజ్ అయిపోతున్నాను పళ్ళుకి బ్లౌజ్కి. శారీ అంతా ఓవరాల్ గా మీకు లుక్ అనేది ఇలా వచ్చింది. Sari number seven. Rani pink colour, sari number eight. చిన్న బూటీస్, కింద సర్కిల్ టైప్ ఆఫ్ డిజైన్. అంటే ఇంతకు ముందు మనం చూసిన డిజైన్ ఏదైతే ఉందో అందులో ఇది ఒక కలర్ అండి. ఇంతకు ముందు మనం చూసింది పీచ్ అయితే ఇది రాణి పింక్ కలర్ వచ్చింది. ఇది మనకి పళ్ళు పార్ట్, చిన్న పళ్ళు ఇచ్చారు, ఒక పావు మీటర్ పావు మీటర్ పైన పళ్ళు ఇచ్చారు. ఇది మనకి బ్లౌజ్ ఇచ్చారు. బ్లౌజ్ మాత్రం చాలా నిండుగా చక్కగా క్రీమ్ కలర్ తో వచ్చిందనమాట. ఇదంతా కూడా జరీ కాదు, టోటల్ గా మనకి థ్రెడ్ వీవింగ్ డిజైన్ వచ్చింది. Sari number eight. Sari number nine, bottle green colour, two sides equal border, మధ్యలో చిన్న చిన్న బుటీస్ అండి. అలాగే పార్సిల్ మీ ఇంటికి వచ్చిన తర్వాత మీరు తప్పకుండా వీడియో అయితే తీసుకోండి. వీడియో తీసుకుంటే అందులో ఏదైనా డ్యామేజ్ ఉంది అనుకోండి, ఆ డ్యామేజ్ మీద ఫోకస్ చేసి ఆ వీడియో మాకు పంపిస్తే అది మేము చూసి సారీ రిటర్న్ తీసేసుకుంటాము. వీడియో లేకుండా సారీ రిటర్న్ తీసుకోవడానికి ఛాన్స్ లేదు కాబట్టి తప్పకుండా వీడియో అయితే మాత్రం తీసుకోండి. అలాగే మినిమం ఫైవ్ వర్కింగ్ డేస్ అయితే పడుతుందండి డిటీడీసీ అయితే. ప్యాక్ ఫోటో పెట్టిన తర్వాత ప్యాక్ ఫోటో పైన మీకు ఒక డేట్ ఇస్తాం చూడండి, ఒకసారి గమనించండి. ఆ డేట్ని మేము మా కొరియర్ వాళ్ళకి ఇస్తామన్నమాట. సాటర్డే నైట్, సాటర్డే ఈవినింగ్ నుంచి ఏవైతే ఆర్డర్ అయిన శారీస్ ఉంటాయో సాటర్డే, సండే, మండే అన్నీ కూడా ఈ రోజు ఆఫ్టర్నూన్ మొత్తం అన్నీ కూడా ఇచ్చేసాము. మీరు ఈ రోజు నుంచి కౌంట్ చేసుకోండి five working days. Okay, order చేసుకునే అమౌంట్ పంపించిన డేట్ నుంచి కాకుండా ఈ రోజు నుంచి కౌంట్ చేసుకోండి. ప్రతిదీ అంతే అండి, మేము ప్యాక్ మీద వేసిన డేట్ ఏదైతే ఉంటుందో ఆ డేట్న మేము మా కొరియర్ వాళ్ళకి ఇస్తాం. పోస్టల్ అయితే మాత్రం మీరు తప్పకుండా ప్రతి ఆర్డర్లో కూడా మెన్షన్ చేయండి మాకు పోస్టల్కి కావాలి అని చెప్పేసి, అప్పుడు మేము పోస్టల్కి పంపిస్తానికి ఛాన్స్ ఉంటుంది. ప్లస్ పోస్టల్ అయితే మాత్రం మినిమం టెన్ వర్కింగ్ డేస్ అయితే పక్కాగా పడుతుంది, అదైతే గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ మనం ఇంకొకసారి చూద్దాం. శారీ నెంబర్ టెన్, ఈ లక్స్ గ్రీన్ కలర్ లో ఇది ఒక డిజైన్ అండి. పైన మనకి చిన్న బోర్డరే ఉంటుంది. మిడిల్ పార్ట్ లో చాలా చిన్న సైజ్ లో మనకి చిన్న చిన్న బుటీస్ ని డిజైన్ చేశారు. కింద మాత్రం మనకి డబల్ బోర్డర్ లాగా ఇచ్చారు. ఇది ఆల్ ఓవర్ శారీ. ఓకే, ఈ శారీలో ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్. పళ్ళు అనేది మనకి ఇలా వచ్చింది. దీంట్లో మనకి బ్లౌజ్ అనేది ఈ స్టైల్లో ఇలా ఇచ్చారు. బాగుంటుంది కలర్ కాంబినేషన్ కానీ డిజైన్ కానీ అంతా చాలా మంచిగా కనిపిస్తుంది. ఈ కలర్ కూడా చాలా ఫాస్ట్ గా తీసుకుంటున్నారండి ఈ మధ్య కాలంలో. Sari number ten. Sari number sari number eleven అండి. మా వాళ్ళు థర్టీన్ నెంబర్ పెట్టారు, అందుకనే మధ్యలో చిన్న పాజ్ వచ్చింది. శారీ నెంబర్ లెవెన్, ఇది మనకి నెమలి పింఛం లాగా, అంటే పికాక్ పురివిప్పినప్పుడు ఎలా అయితే ఉంటుందో ఆ టైప్ డిజైన్ ఇచ్చారు. పైన చిన్న బోర్డర్, సెకండ్ వైపు వచ్చేసరికి పైన బోర్డర్ తో పాటు ఎక్స్ట్రా లైన్ గా మనకి ఒక జిగ్జాగ్ స్టైల్లో ఒక బోర్డర్ ఇచ్చారు. అలాగే పళ్ళు కూడా చాలా పెద్ద పళ్ళు ఉంటుందండి, ఇలా డైమండ్ డిజైన్ తో పళ్ళు ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఈ స్టైల్లో ఇలా ఇచ్చారు. గ్రేప్ కలర్ శారీ అయితే గ్రేప్ కలర్ ఉంటుంది. ఓకే, టోటల్ శారీ లుక్ మీకు ఇలా వచ్చింది. Sari number twelve, bottle green colour. ఈ బాటిల్ గ్రీన్ కలర్ శారీకి చూడండి డిజైన్ అనేది ఎలా వచ్చిందో. మీడియం సైజ్ కాకుండా కొంచెం బిగ్ సైజ్ బూటీస్ ఇచ్చారు. టూ సైడ్స్ కూడా మనకి ఈక్వల్ గా ఇదే బోర్డర్ అనేది వస్తుంది. శారీ మిడిల్ పార్ట్ మొత్తం బాటిల్ గ్రీన్ కలర్ మీద ఇలా వచ్చింది డిజైన్. ఓకే, శారీలో మనకి పళ్ళు అనేది చాలా మంచిగా రిచ్ గా కనిపిస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా చాలా బాగా ఇచ్చారండి. ఫాలింగ్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇందులో మనకి ఐదు వందల రూపాయలు మాకు పడే రేట్ ఐదు వందల రూపాయల్లో కూడా ఉంది. శారీ క్వాలిటీ అయితే నార్మల్ గా ఉంటుంది. అదైతే కనుక నేను సెవెన్ నైన్టీ నైన్ పెట్టేసి ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేయొచ్చు, కానీ ఈ క్వాలిటీ ఇవ్వడానికి అయితే ఛాన్స్ లేదండి. అది మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఎందుకంటే నేను నిన్న వెళ్ళామని చెప్పాం కదా మనకి ఈ రోజు ఈవినింగ్కి పార్సిల్స్ వస్తాయి. అక్కడ కూడా చూసాను ఐదు వందల్లో మనకి శారీస్ ఉన్నాయి, కానీ బరకగా ఉంది, మెత్తగా అయితే లేదు, బరకగా ఉంది కొంచెం. అంటే ఈ ఫ్యాబ్రిక్తో పోల్చుకుంటే బరకగా ఉంది. శారీ నెంబర్ వచ్చేసి twelve. Sari number fourteen, Lux green colour, correct perfect colour అండి ఇది. పైన చిన్న బోర్డర్, కింద వచ్చేసరికి డబుల్ బోర్డర్ ఇచ్చారు. మధ్యలో అంతా కూడా మీడియం సైజ్ బుటీస్ ఇచ్చారనమాట. మొత్తం ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి డిజైన్ అనేది కంటిన్యూ అవుతుంది. అలాగే ఇక్కడ పళ్ళులో కూడా చాలా గ్రాండ్ గా ఈ బుటీ చూడండి ఎంత హైలైట్ అవుతూ కనిపిస్తుందో మీకు అర్థమైపోతుంది. అలాగే ఈ శారీలో ఇది మనకి బ్లౌజ్ పార్ట్, కింద బోర్డర్ కూడా ఈ శారీకి బ్లౌజ్ లో ఇచ్చారనమాట. శారీ టోటల్ గా లుక్ వైజ్ మీకు ఇలా ఉంటుంది. నంబర్ మాత్రం కంపల్సరీ పెట్టండి, నంబర్ తో సహా స్క్రీన్ షాట్ అయితే తీయండి. Sari number thirteen, already fourteen చెప్పేశానండి, థర్టీన్ మర్చిపోయాను. థర్టీన్ నెంబర్ ఇది. ఇక్కడ మనకి బుటీస్ మోడల్, సారీ పైన వచ్చేసరికి డైమండ్ డిజైన్ ఇచ్చారు. ఇంతకు ముందు మనం కలర్ చూసాం కదా ఫోర్టీన్, అందులోనే సేమ్ డిజైన్ లో ఇది ఒక కలర్ అన్నమాట, మంచి రాయల్ బ్లూ కలర్. నేను వేసుకున్నటువంటి శారీకి కూడా దగ్గర దగ్గరగా మ్యాచింగ్ ఉంటుంది చూడండి. Same blouse, same sari. Okay, sari look వచ్చేసరికి మీకు ఈ స్టైల్లో ఇలా ఇచ్చారు. ఇక్కడ మీకు ఇంతకు ముందు చెప్పాను కదా ఈ బుటీస్ అనేది చాలా హైలైట్ చేస్తూ ఇచ్చారని, సేమ్ డిజైన్ అన్నమాట పళ్ళులో వచ్చింది. అలాగే ఇక్కడ వచ్చింది మనకి ఇట్లా బ్లౌజ్ ఇలా. శారీ మీకు టోటల్ లుక్ అనేది ఇలా. Sari number thirteen. Sari number fifteen, bottle green colour అండి. పైన మనకి చిన్న బోర్డర్ ఇచ్చారు, మధ్యలో అంతా కూడా చిన్న చిన్న బుటీస్ చాలా దగ్గర దగ్గరగా ఇచ్చారు. శారీలో బోర్డర్ చూడండి, స్మాల్ సైజ్ ఫినిషింగ్ మాత్రం చాలా మంచిగా కనిపిస్తుంది. మొత్తం డబల్ బోర్డర్ స్టైల్ ఇచ్చారనమాట. పళ్ళు అనేది కొంచెం పెద్దగా ఇచ్చారండి, వన్ మీటర్ పైననే మనకి పళ్ళు అనేది ఇలా వచ్చింది. ఇది మనకి ఎడ్జ్ లో ఉన్నటువంటి బోర్డర్ అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఈ స్టైల్లో ఇలా వచ్చింది. టోటల్ శారీ అంతా కూడా అండి చాలా మంచిగా చాలా నిండుగా కూడా కనిపిస్తుంది. Sari number fifteen. Sari number sixteen, Lux green colour, two sides equal border, మిడిల్లో వచ్చేసరికి మీడియం సైజ్ బుటీస్ ఇచ్చారు. పళ్ళులో కూడా కొంచెం డిఫరెంట్ డిజైనే వచ్చిందండి, డబల్ డిజైన్ వచ్చింది. ఇక్కడేమో ఓవల్ షేప్ లో కొంచెం బిగ్ సైజ్ బుటీస్, ఇక్కడేమో కొంచెం ఆల్ ఓవర్ లాగా వచ్చింది. బ్లౌజ్ శారీ మొత్తం లుక్ వైజ్ ఇలా ఉంటుంది. నేను ట్వంటీ నంబర్స్ వరకు చెప్తానండి ఈ వీడియోలో, మిగిలినవన్నీ కూడా నెక్స్ట్ ఇంకొక వీడియో పెడతాను. Sari number sixteen. Sari number seventeen, bottle green colour అండి ఇది. మొత్తం శారీ అంతా ఆల్ ఓవర్ ఉంటుంది. పైన మనకి చిన్న బోర్డర్ ఇచ్చారు, కింద మనకి డబల్ బోర్డర్, మధ్యలో వచ్చేసరికి మీడియం సైజ్ కొంచెం డాలియా స్టైల్లో ఉన్నటువంటి ఫ్లవర్స్ ఇచ్చారు. అలాగే ఇక్కడ మనకి టూ డిజైన్స్ అన్నమాట పళ్ళులో, కొంచెం ఇది ఫ్రంట్ పార్ట్ లో కూడా వస్తుంది మనకి diamond design and all over style design కూడా వచ్చింది. ఇది బ్లౌజ్. టోటల్ గా మనకి బాటిల్ గ్రీన్ కలర్ శారీ ఇది.
Saree number seventy eighteen. ఇది వచ్చేసి మనకి టొమాటో పింక్ కలర్ శారీ అండి. టూ సైడ్స్ బోర్డర్, మధ్యలో అంతా డిజైన్ స్మాల్ సైజ్ డిజైన్ వచ్చింది. ఆ తర్వాత మనం పళ్ళు చూసినట్లయితే కనుక బిగ్ పళ్ళు వచ్చింది. ఇక్కడ ఒక డిజైన్, ఇక్కడ ఒక డిజైన్ అనేది కనిపిస్తుంది. ఇది మనకి బ్లౌజ్. శారీ మొత్తం ఓవరాల్ లుక్ ఇది. క్లాత్ అయితే మీరు ఆలోచించాల్సిన అవసరం ఏం లేదు. నేను మీకు రెండు క్వాలిటీస్లో ఒకటి తెప్పిద్దాం అని అనుకున్నాను, కానీ నాకు ఇంకా వేరే శారీస్ సెలెక్ట్ చేసే హడావిడిలో మర్చిపోయాను. లేకపోతే ఈరోజు పక్కాగా ఆ శారీ తీసుకొచ్చి మీకు క్వాలిటీ ఎలా ఉంటుందని చూపించేదాన్ని. కాకపోతే కెమెరాలో ఏంటి అంటే రెండు ఒకలాగానే అనిపిస్తాయి కలర్స్ కానీ డిజైన్స్ కానీ, క్వాలిటీ మాత్రం టోటల్గా మీకు చేంజ్ అనేది ఉంటుంది. శారీ నెంబర్ వచ్చేసి ఎయిటీన్. శారీ నెంబర్ నైన్టీన్. ఇది ఓన్లీ వన్ శారీ మాత్రమే ఉందండి. నేను ట్వంటీ నెంబర్స్ చూపిస్తాను అన్నాను కాబట్టి ఒక త్రీ నెంబర్స్ వరకు మనకి సింగిల్సే వచ్చాయి. ఎయిటీన్, నైన్టీన్, ట్వంటీ ఇవి మూడు కూడా ఒక్కొక్క చీర మాత్రమే ఉన్నాయి. ఇది కాపర్ కలర్ కాంబినేషన్లో క్రీపర్ లాగా వచ్చింది ఆల్ ఓవర్ శారీ అంతా కూడా. ఇది చిన్న బుటి, చిన్న బోర్డర్, సారీ, కింద ఎలిఫెంట్ అండ్ పికాక్ బోర్డర్ ఇచ్చారు. శారీ మొత్తం ఉంటదండి మనకి పికాక్ డిజైన్ అనేది. ఇది పళ్ళు, ఇది మనకి బ్లౌజ్. బ్లౌజ్ కూడా మంచిగా చూపిస్తా. బ్లౌజ్ ఇలా వచ్చింది. ఓన్లీ వన్ శారీ మాత్రమే ఉంది. మీరు చాటింగ్ కూడా ఎక్కువ ప్రొలాంగ్ చేయకుండా మీకు శారీ స్క్రీన్ షాట్ పెట్టండి, నంబర్తో సహా కావాలి. ఆ తర్వాత కింద ఉంటే పే చేస్తాం, పక్కన పెట్టండి అని చెప్పండి. ఆ కింద క్లియర్గా మీ అడ్రస్ ఇచ్చేయండి. ఇదంతా ఒకటే దాంట్లో అయిపోతుంది. మా వాళ్ళు మీ మెసేజ్ చూడగానే మీరు ఏం శారీ అడిగారు, ఓకే ఉందా, ఉంటే ఉంది అని చెప్పేసి పే చేయండి అని చెప్తారు. ఎందుకంటే మీరు కన్ఫర్మేషన్ ఇచ్చారు కాబట్టి పే చేస్తాము అని చెప్పేసి. అంతే, షార్ట్ కట్లో మనకి చాటింగ్ అయిపోతుంది. వాళ్ళు పే చేయండి అన్న తర్వాత ఫైవ్ టు టెన్ మినిట్స్లో మీరు పే చేసేసి ఆ స్క్రీన్ షాట్ మళ్ళీ మా వాట్సాప్ నెంబర్కి పెడితేనే మీ ఆర్డర్ అనేది కన్ఫర్మ్ అవుతుందండి. స్క్రీన్ షాట్ పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టకపోతే అది ఎవరు పే చేశారో అనేది తెలీదు. లాస్ట్లో చెక్ చేసుకునేటప్పుడు మళ్ళీ మీకు గూగుల్ పే అయితే గూగుల్ పే, ఫోన్పే అయితే ఫోన్పేలో మీరు వాట్సాప్లో మెసేజ్ పెట్టండి అని చెప్తారు. ఈలోపు ఆ శారీ అయితే అయిపోతుంది. కాబట్టి మీరు పే చేయగానే స్క్రీన్ షాట్ మళ్ళీ మాకు పెట్టండి. ఓకే, ఇది saree number nineteen. Saree number twenty, two sides equal border అండి. ఇది వచ్చేసి పీచ్ కలర్ లో డార్క్ కలర్ వచ్చింది. మధ్యలో అంతా కూడా బాదామి షేప్ లో డిజైన్ అనేది స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఫుల్ శారీ అంతా కూడా ఉంటుంది ఇట్లా ఫుల్. ఓకే, ఇది కూడా ఒక్క చీర మాత్రమే ఉంది. కలర్ బాగుంది అండ్ డిజైన్ బాగుంది అని చెప్పి నేను తీసుకొచ్చాను. ఇది ఇట్లా వేవీ టైప్ లో డిజైన్ వచ్చింది. ఇది పళ్ళు పార్ట్ అన్నమాట. పళ్ళులో మాత్రం రెండు డిజైన్స్ ఇచ్చారు. ఇది వేరియేషన్ మీరు ఇక్కడ చూడొచ్చు. ఇది మనకి బ్లౌజ్ హార్ట్ షేప్ లో ఉంది.
Sari total look మీకు ఇలా వచ్చింది. శారీ నెంబర్ ట్వంటీ. నంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు. ఇప్పుడు మనం పెట్టిన వీడియోలో రెండు చీరలు ఉన్నాయి. సింగిల్ శారీస్ అయితే లాస్ట్లో త్రీ నెంబర్స్ మాత్రమే సింగిల్స్ అండి, మిగిలినవన్నీ డబుల్స్ ఉన్నాయి అండ్ త్రిబుల్స్ కూడా ఉన్నాయి. చక్కగా వీడియో ఎండింగ్ వరకు చూడండి. సింగిల్ శారీస్ ఇంకా మన దగ్గర చాలా ఉన్నాయి. ఎవ్రీడే కూడా ఒక్కొక్క వెరైటీ పెడతాం. అంటే ఇవాళ బనారసీ జార్జెట్ పెట్టాం కదా, రేపు మళ్ళీ సేమ్ బనారసీ జార్జెట్ కాకుండా రేపు ఇంకొక వెరైటీ చెప్పాను కదా అండి. చాలా తక్కువ రేట్లో nine hundred thousand rupees saris కూడా మనకి ఆఫర్ రేట్లో వచ్చేసాయి అన్నమాట. ఒక ఫైవ్ హండ్రెడ్ సారీస్ అయితే ఆర్డర్ పెట్టాము, అది ఈరోజు ఈవినింగ్కి వస్తాయి. అవన్నీ ఓపెన్ చేసి పార్సల్స్ అన్నీ కలర్స్ ఏమన్నా ఉన్నాయేమో సెట్ చేసుకున్న తర్వాత మేము వీడియో పెడతాం. రేపు ఫస్ట్ వీడియోతో పాటు సెకండ్ వీడియో, థర్డ్ వీడియో కూడా ఉంటుంది, తప్పకుండా చూడండి. Okay, love you all, thank you.